CM Revanth Delhi పర్యటనలో ఉన్నారు. నిన్న సాయంత్రం ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో కలిసి హస్తిన చేరుకున్న ఆయన ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి రణదీప్ సింగ్ సుర్జేవాలా కుమారుడు ఆతిథ్య వివాహ రిసెప్షన్ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇవాళ పలువురు కేంద్ర మంత్రుల్ని కలిసే అవకాశం కనిపిస్తోంది. ఇక ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, అలాగే రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఉన్నారు. ఈ మేరకు వారి అపాయింట్మెంట్ కోరినట్లుగా సమాచారం అయితే అందుతుంది. అలాగే కాంగ్రెస్ అగ్రనేతలు మల్లికార్జున ఖర్గే, sonia gandhi, rahul gandhi తోనూ సమావేశమవుతారు. ఎంపీ అభ్యర్థుల ఎంపిక, కార్పొరేషన్ పదవుల భర్తీ లాంటి అంశాలపై హైకమాండ్తో చర్చించనున్నట్లుగా తెలుస్తోంది. ఇటు ముఖ్యంగా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల విషయంలో తీవ్ర పోటీ నెలకొంది. సొంత పార్టీ నేతలతో పాటు బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారు టికెట్లు ఆశిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అలాగే టికెట్లు ఇవ్వలేని వారికి కార్పొరేషన్ పదవులు ఇచ్చి బుజ్జగించాలని కూడా చూస్తున్నట్లుగా మనకైతే సమాచారం అయితే అందుతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ రామకృష్ణ, ఈ రోజు ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ పలువురు నేతలనైతే, కేంద్ర మంత్రులనైతే కలబోతున్నట్లుగా తెలుస్తుంది. ఎస్, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని కలవబోతున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్, అలాగే పట్టణాభివృద్ధి మంత్రి హర్దీప్ సింగ్ పూరిని కలవబోతున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూసుకున్నట్టుగైతే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి అనేక అంశాలపై చర్చించబోతున్నారు. తెలంగాణకి రావాల్సిన, కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై చర్చించి ఆ నిధులు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇదొక పార్ట్. ఇంకో పార్ట్ అయితే ఏమైంది ఏంటంటే పొలిటికల్ గా చూసుకున్నట్టుగైతే మాత్రం ఇక congress party అగ్రనేతలు rahul gandhi, sonia gandhi, ఏఐసిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలుస్తారు. మరి rahul gandhi భారత జోడో యాత్ర ఉన్న నేపథ్యంలో ఆయన ఇక్కడ కలిసే అవకాశం అయితే లేదు. సోనియా అలాగే మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ ని కలిసి కీలకమైన అంశాలు, పార్టీకి పరమైన అంశాలపై చర్చిస్తారు. మరి ఇందులో ప్రధానంగా చూసుకున్నట్టుగైతే 2024 లోక్సభ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో అభ్యర్థుల జాబితాపై ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి దానికి సంబంధించి ఆమోద ముద్ర వేయిస్తారు సోనియా గాంధీని కలిసి. అలాగే కార్పొరేషన్ పదవుల భర్తీ, నామినేటెడ్ పదవుల భర్తీ అంశానికి సంబంధించి కూడా చర్చిస్తారు. ఇక తెలంగాణ కేబినెట్ లో 6 మంత్రి పదవులు ఉన్న నేపథ్యంలో ఈ కేబినెట్ లో మంత్రి పదవుల భర్తీకి సంబంధించి అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ తీసుకునే ప్రయత్నం అయితే కూడా చేస్తున్నారు. మరి ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అనే అంశం మీద కూడా ఒక క్లారిటీ రాబోతుంది. మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అలాగే దుద్దిల్ల శ్రీధర్ బాబు, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అందరూ కూడా ఇక్కడే సీఎంతో పాటే ఉన్నారు. మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ఈసారి మంత్రి పదవి ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో హైకమాండ్ దగ్గర పైరవీ చేయబోతున్నారు, హైకమాండ్ తో చర్చించబోతున్నారు. ఇంకా ఎలాగైనా తనకి మంత్రి పదవి ఇవ్వాలి అని చెప్పేసి ఆయన అడగబోతున్నారు. మరి రేవంత్ ఒక జాబితా తీసుకుని వచ్చారు. మీరు జాబితాకి తెలంగాణ కేబినెట్ లోని భర్తలు ఎవరెవరికి వాళ్ళ అంశానికి సంబంధించి కాంగ్రెస్ అధిష్టానం ఈ రోజు ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఒక క్లారిటీ కానీ వచ్చినట్టుగైతే మాత్రం ఈ రోజు రేవంత్ రెడ్డి సాయంత్రమే హైదరాబాద్ కి వెళ్తారు. వెళ్తే రేపు ఎల్లుండిలో రాష్ట్ర కేబినెట్ విస్తరణ ఉండే అవకాశం ఉంది. కొంతమందికి అవకాశం కల్పిస్తారు, మరి కొంతమందికి ఎంపీలుగా పంపించే అవకాశం అయితే ఉంది. మరి వాళ్ళని కూడా ఎంపీలుగా పంపించే అవకాశం అయితే ఉంది. మరి వాళ్ళని వాళ్ళ విషయంలో నిర్ణయం తీసుకోవాలనేది కూడా ఈ రోజు హైకమాండ్ జరుగుతుంది.
రైట్.